బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. హైదరాబాద్ లో వీధి కుక్కలు మరోసారి బీభత్సం సృష్టించాయి. మన్సూరాబాద్ డివిజన్ పరిధిలోని శివగంగా కాలనీలో 8 ఏళ్ల బాలుడిపై సుమారు 20 వీధి కుక్కలు మూకుమ్మడిగా దాడి చేశాయి. పుట్టుకతో మాటలు రాని ఆ చిన్నారి సాయం కోసం అరవలేని నిస్సహాయ స్థితిలో తీవ్రంగా గాయపడ్డాడు. ఈ హృదయ విదారక ఘటన మంగళవారం ఉదయం చోటు చేసుకుంది. ఇక ప్రకాశం జిల్లాకు చెందిన తిరుపతిరావు, చంద్రకళ దంపతులు ఉపాధి కోసం నగరానికి వచ్చి శివగంగ కాలనీలో నివసిస్తున్నారు. వారి కుమారుడు ప్రేమ్చంద్కు పుట్టుకతోనే మాటలు రావు. నిన్న ఉదయం తల్లిదండ్రులు పనుల్లో ఉండగా ప్రేమ్చంద్ ఇంటి నుంచి బయటకు వచ్చాడు. ఆ సమయంలో ఒక్కసారిగా కుక్కలు గుంపు అతడిపై దాడి చేసి కింద పడేసి విచక్షణ రహితంగా పీక్కు తిన్నాయి. ఇక ఈ దాడిలో బాలుడి చెవి పూర్తిగా తెగిపోగా తల, వీపు, నడుము భాగాల్లో తీవ్ర గాయాలయ్యాయి. బాలుడు ధరించిన స్వెటర్ను పట్టుకుని కుక్కలు ఈడ్చేశాయి. అదే సమయంలో అటుగా వచ్చిన ఓ స్థానికుడు రాళ్లు విసిరి కుక్కలను తరిమి కొట్టడంతో బాలుడు ప్రాణాలతో బయటపడ్డాడు. తీవ్ర రక్తస్రావంతో పడి ఉన్న ప్రేమ్చంద్ను స్థానికులు వెంటనే నల్లకుంట ఫీవర్ ఆసుపత్రికి తరలించారు. ప్రథమ చికిత్స అనంతరం మెరుగైన వైద్యం కోసం నిలోఫర్కు తరలించారు.
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన వచ్చిర్రు, వస్తారు కానీ వాళ్ళకి ఏం డిస్టర్బ్ అవుతున్నాయి ఇట్లనే కుక్కల ప్రేమికులు అని పెట్టుకొని వాళ్ళని కూడా పట్టకుండా వాళ్ళు ఏం చేసి పట్టుకొని ఇస్తలేరు. వాళ్ళని కూడా వాళ్ళు తీసుకుపోయి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడుతారు. కాబట్టి ఆ కుక్కలు యథావిధిగా మన కాలనీకే వస్తాయి. ఈ కాలనీ ఎక్కడున్నా సరే ఈ నగర శివారులో ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి మీరు ఈ కుక్కల ప్రేమికులని ఇవన్నీ అనకూడదు. కుక్కల్ని ఏదైనా కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుక్కలకి ఇప్పటికి 3-4 టైమ్స్ కంప్లైంట్ చేస్తాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వస్తారు,
అది
వస్తారు, పోతారు,
తీసుకుంటారు. మళ్ళీ ఒక 1 డే 2 డేస్ లో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే డ్రాప్ చేస్తారు.
ఇక్కడనే వదిలిపెట్టి పోతున్నారు.
డ్రాప్ చేసి ఒక కుండీ లాంటిది ఇచ్చేసి అక్కడ పెట్టేసి కుక్కలకు వాటర్ పోయండి, వాటర్ పోస్తే తాగుతారు, ఏం నీటికి రావు కరవవు అని చెప్పేసి ఒక ఉచిత సలహా ఇచ్చేసి వెళ్ళిపోతారు.
వాటర్.
వాళ్ళు ఇప్పటికీ 3-4 టైమ్స్ వస్తారు, రౌండ్ చేస్తారు, 1-2 కుక్కల్ని పట్టుకుంటారు, అవి వస్తలేవని సైన్ చేయించుకుంటారు, వెళ్ళిపోతారు. ఎప్పుడు జరిగేది ఇదే. 3-4 టైమ్స్ కంప్లైంట్ ఇచ్చినాం ఇప్పటికి.
చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన వచ్చిర్రు, వస్తారు కానీ వాళ్ళకి ఏం డిస్టర్బ్ అవుతున్నాయి ఇట్లనే కుక్కల ప్రేమికులు అని పెట్టుకొని వాళ్ళని కూడా పట్టకుండా వాళ్ళు ఏం చేసి పట్టుకొని ఇస్తలేరు. వాళ్ళని కూడా వాళ్ళు తీసుకుపోయి కట్ చేసి మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడనే వదిలిపెడుతున్నారు. కాబట్టి ఆ కుక్కలు యథావిధిగా మన కాలనీకే వస్తాయి. ఈ కాలనీ ఎక్కడున్నా సరే ఈ నగర శివారులో ఇంకా ఎక్కువ అయిపోయినాయి. కాబట్టి మీరు ఈ కుక్కల ప్రేమికులని ఇవన్నీ అనకూడదు. కుక్కల్ని ఏదైనా కంట్రోల్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
కుక్కలకి ఇప్పటికి 3-4 టైమ్స్ కంప్లైంట్ చేస్తాం. కంప్లైంట్ చేస్తే వాళ్ళు వస్తారు, తీసుకుంటారు.
ఇది కుక్క ఉంది అన్న అది.
మళ్ళీ ఒక 1 డే 2 డేస్ లో మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడే.